హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో నేటి నుంచి అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన నుమాయిష్ ప్రారంభం కానుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొసైటీ అధ్యకుడు మంత్రి శ్రీధర్బాబుతో కలిసి నుమాయిష్ ను ప్రారంభిస్తారు స్వాతంత్రానికి పూర్వం నుంచి కొనసాగుతూ వస్తున్న ఈ అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేనో తేదీ వరకు కొనసాగుతుంది నుమాయిష్లో దాదాపు రెండు పేల నాలుగు వందల ఏర్పాటు చేశారు నుమాయిష్ కు వచ్చే సందర్శకులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లను చేపట్టారు పోలీస్ అగ్నిమాపక శాఖ అప్రమత్తంగా ఉండి నుమాయిష్ ను విజయవంతమయ్యేలా చర్యలు తీసుకున్నారు ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడపడంతో పాటు మెట్రో రైలు వేళలను పొడిగించారు నుమాయిష్ నేపథ్యంలో నేటి నుంచి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి అర్ధరాత్రి వరకు పరిసరాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు సిద్దంబర్ బజార్ వైపు నుంచి నాంపల్లి వైపు వెళ్లే ఆర్టీసీ జిల్లా బస్సులు ప్రైవేటు బస్సులు ఇతర భారీ వాహనాలను మొహన్జాయి మార్కెట్ వద్ద యాబిట్స్ వైపు మళ్లిస్తారు బషీర్బాగ్ కంట్రోల్ రూమ్ వైపు నుంచి నాంపల్లికి వచ్చే వాహనాలను ఏఆర్ పెట్రోల్ బంక్ వద్ద బీజేఆర్ విగ్రహం ఆబిడ్స్ వైపు రూట్ మార్చారు బేగం బజార్ ఛత్రి నుంచి మలకొండ వైపు వెళ్లే వాహనాలను అలస్కా జంక్షన్ వద్ద దారుసలాం ఏక్మినార్ వైపు మళ్లిస్తారు దారుసలాం నుంచి అఫ్జల్గంజ్ వైపు వెళ్లే వాహనాలను అలస్కా జంక్షన్ నుంచి బేగం బజార్ సిటీ కాలేజ్ వైపు ముసాబౌలి బహదూర్పురా వైపు నుంచి నాంపల్లికి వెళ్లే వాహనాలను సిటీ కాలేజ్ వద్ద నయాపుల్ ఎంజే మార్కెట్ రూట్లో మలిస్తారు